గిరీశాయ కమలానాయకాయతే జీవసంత్రాణభారాయ జగజ్జన్మాదిహేతవే వేదవేదాంత వేద్యాయ దశరూపాదిధారిణే స్తోతుం త్వాం న సమర్థోస్మి విదేహి కరుణామయి. శ్రీ నింబగిరి లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ సత్యాత్మతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ఆత్మీయులైన హిందూ బంధువులందరికీ శ్రీ నింబాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య ఆశీర్వచనాలను తెలియజేస్తూ, ఆత్మీయులారా, సనాతన వైదిక పరంపరలో లేదా సాంప్రదాయ పద్ధతిలో శాస్త్రాల్లో చెప్పబడ్డ కర్మలను ఆచరించినప్పుడే ఆ కర్మలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని దేని పట్ల మనం శ్రద్ధను వహించాలి, ఏది అహితమని చెప్పి పరిత్యాగం చేయాలి అనే అవగాహనతో కర్మలను ఆచరించినప్పుడే మనకు శ్రేయస్సు కలుగుతుంది. అపోహలను మనం ఎప్పుడు కూడా పొందకూడదు. మొన్నటి రోజు అర్థాత్ గత ఈ మధ్య కాలంలోనే రాహుగ్రస్తమైనటువంటి ఖగ్రాస సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఆచరించడం జరిగింది. మరి ఈ మధ్య కాలంలోనే అంటే అతి త్వరలో అమావాస్య రోజు 21వ తారీఖు ఆదివారం, ఈ సందర్భంగా గ్రహణం గోచరిస్తుంది. మరి ఈ గ్రహణానికి సంబంధించినటువంటి విధి నియమాలను పాటించాలి. పట్టుడు స్నానాన్ని కానీ విడుపు స్నానాన్ని కానీ, అంటే స్పర్శ స్నానం మోక్ష స్నానాన్ని ఆచరించాలి. గర్భవతులు నియమాలు పాటించాలి అనే కొన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ అది సరి అయినటువంటిది కాదు. జ్యోతిష్ శాస్త్రంలో మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రదేశంలో ఎలాంటి గ్రహణాలు ఈ 21వ తారీఖు అమావాస్య రోజు ఆదివారం నాడు లేవు. కావున భక్తులు ఎలాంటి గ్రహణానికి సంబంధించినటువంటి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఆచారాలను ఆచరించవలసినటువంటి అవసరం లేదు. గర్భవతులు మేలుకొని కష్టపడవలసినటువంటి అవసరము కూడా లేదు. భారతం కాకుండా ఇతర ఏ దేశాల్లో కూడా అవన్నీ భోగభూములు కాబట్టి ఎలాంటి సత్కర్మలను ఆచరించినా భారతంలో ఇచ్చినటువంటి సత్ఫలితాలను మనకు అనుగ్రహించవు, కరుణించవు, కలిగించలేవు కూడా. కర్మ భువి భారత నామఖండే అన్నట్టుగా గ్రహణానికి సంబంధించినటువంటి ఆచార విచారాలన్నీ ఎక్కడ చేయాలి? కేవలం భారతంలో మాత్రమే చేయాలి, భారతదేశంలో మాత్రమే చేయాలి. ఎందుకు? ఇది కర్మభూమి కాబట్టి ఆ కర్మభూమి అయినటువంటి భారతంలో ఏవైతే గ్రహణాలు సదాచారాలు చెప్పబడ్డాయో వాటికి సంబంధించిన సత్క్రియల ద్వారా మనకు పుణ్యపాపాల యొక్క ఒక విశేషమైనటువంటి స్పర్శ ఉంటుంది. కాబట్టి ఎలాంటి గ్రహణం లేదు. గ్రహణం లేదు కాబట్టి గ్రహణానికి సంబంధించినటువంటి ఆచారాలను మీరు పాటించవలసిన అవసరం లేదు. హాయిగా భగవంతుణ్ణి స్మరిస్తూ కాలాన్ని గడప.